శ్రీమాత్రే నమః. బృందావనంలో ప్రేమ్ మందిర్ తర్వాత మేము మా వైష్ణోదేవి ధామ్ చూసాం. ఎంట్రన్స్లో ఇట్లా ఉంటుంది. అమ్మవారు అమ్మవారిది పెద్ద విగ్రహం ఉంటుంది. అమ్మవారి కింద నుంచి మనం ధామ్లోకి ఎంటర్ అవుతాం. అంటే కొండ, గుహ, గుహలు, అమ్మవార్లు తపస్సు చేసుకుంటున్నట్టు, జపం చేసుకుంటున్నట్టు అక్కడ అన్ని రూపాల్లో ఉంటారు అమ్మవారు. అందరు అమ్మవార్లు, మానసాదేవి, గజలక్ష్మి, అష్టలక్ష్ములు అందరూ. ఇంకా ప్రతి ఒక్కరికి వాళ్ళ మంత్రంతో సహా అక్కడ పెట్టేసి ప్రతి ఒక్కరికి పూజ చేసి ఉంటారు. పది అడుగుల దాకా ఉంటుంది ఒక్కొక్కళ్ళకి స్థలము. ఆ దాంట్లో అమ్మవార్లు కూర్చొని వాళ్ళ వాళ్ళ ఆసనాలతో కూర్చొని ఉంటారు. అవన్నీ మనకి ఇక్కడ తెలుస్తాయి. అమ్మవారు ఏ అమ్మవారికి ఏ ఆసనంలో కూర్చుంటారు, ఏ కలర్ బట్టలు వేసుకోవటం, ఏ కలర్, ఏ మంత్రం, ఆ విధ అవన్నీ తెలుస్తాయి మనకి. ఇది ఆశ్రమం, అదే మన ధామ్లోకి ఎంటర్ అయ్యా ఎంటర్ అయిపోయినాక ఈ విధంగా ఉంటుంది. ఇది అంతా ఆర్టిఫిషియల్గా కానీ కొండలాగా ఏర్పాటు చేశారు. ఆ మెటీరియల్ అంతా అట్లా ఉంటుంది, కొండలు కొండల్లాగా అట్లా. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం ధామ్లోకి. అదంతా సిమెంట్తో చేసినా కూడా మనం ఆ కొండల్లో నుంచి నడిచి వెళ్ళిన విధంగా ఉంటుంది అక్కడ. ఇది ధామ్లోకి ఎంటర్ అవుతాం. అమ్మవారు ఇప్పుడు ఇందాక చూసాం కదా దుర్గామాత, ఆ కింద నుంచి వెళ్ళిపోతే ఇక లోపల చాలా ఉంటుంది. రెండు గంటలు చూడడానికి రెండు గంటలు పడుతుంది, అంత టైం పడుతుంది, అంత పెద్దది. అందరు దేవుళ్ళు, వినాయకుడి దగ్గర నుంచి మొత్తం కూడా ఉంటారు. కొన్ని చోట్ల లైటింగ్ ఉండదు. మనం గుహ పూర్తిగా కొండల్లోకి గుహలోకి వెళ్ళిపోతే ఎలాగుంటుంది అలా ఉంటుంది. కిందంతా తడి ఉంటుంది. మన కాళ్ళు పాదం మునిగేంత వరకు నీళ్ళు ఇచ్చారు, నీళ్ళు ఉంటాయి, నీళ్ళల్లో నుంచి వెళ్ళిపోవాలి. ఇట్లా అందరూ ప్రతి ఒక్క అమ్మవారు ఇక్కడ ఈ దేవుడు లేడు అనే విధంగా మొత్తం ఉంటారు, అందరూ ఉంటారు అమ్మవార్లు స్వామివార్లు మొత్తం. ఇదిగోండి సరస్వతి, అష్టలక్ష్ములు. ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి మెయిన్ విగ్రహం వైష్ణవిదేవి, వైష్ణోదేవి ధామ్లో ఇది ఇది మెయిన్ గుడి మనకి. మేము వెళ్ళిన రోజు పింకు పింకు శారీతో అమ్మ అమ్మవారి డెకరేషన్ చాలా బాగుంది. Light pink, baby pink sari. కొబ్బరికాయలు అలాంటివి ఏమి ఇక్కడ కూడా ఎలవ్ చేయరు. అక్కడ టూ హండ్రెడ్ అయితే కనుక ప్రసాదం అన్ని ప్లేట్లో పెట్టిస్తారు. మనం అది టోకెన్తో ప్రసాదం తీసుకుని వెళ్తే అక్కడ నివేదన చేసి కొంచెం మనకి ఇచ్చేస్తారు మళ్ళీ రిటర్న్ వాళ్ళు.
స్టార్టింగ్లో వినాయకుడితో స్టార్ట్ అవుతుంది. ఇంకా వరుసగా నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కృష్ణ, అందరూ ఇక వీళ్ళు లేరు అనేది లేదు, అందరూ ఉంటారు. నడుస్తున్నప్పుడు తీసిన వీడియో కదా, కొంచెం షేక్ అయినట్టుగా ఉంది. చాలా విశాలంగా ఉంటుంది. బయట వైపు కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఖర్జూరపు మొక్కలు, ఈ ఈత ఈత చెట్లు లాగా అనిపించినాయి కానీ కాదు, ఈత చెట్లు కాదు, ఖర్జూరం చాలా కాయలతోటి చాలా బాగున్నాయి చెట్లు. ఆ బయట అంతా కూడా చాలా స్పేస్ ఉంది. మా వైష్ణోదేవి ధామ్. ఈ అమ్మవారి కింద నుంచి వెళ్తే మనం లోపలంతా అట్లా ఉంటుంది. ఎంత దూరం కనిపిస్తుందో ఈ ధామ్. ఈ కొండ చూడడానికి ఎట్లా ఉంది కానీ హైట్గా ఉండి దూరం నుంచి కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగ ఉంటుంది దూరం నుంచి చూస్తే. ధామ్ బ్యాక్ సైడ్ అంతా ఇట్లుంటుంది. Thank you all.